Congress ఏడు నెలల పాలనలో గ్రామాలు, పట్టణాల్లో పాలన పడికేసిందని Harish rao దుయ్యబట్టారు. నాడు గ్రామాల అభివృద్ధి కోసం కేసీఆర్ పల్లె, పట్టణ ప్రగతి కార్యక్రమాలు చేపట్టారన్నారు మాజీ మంత్రి Harish rao. రాష్ట్రంలో పారిశుద్ధ్యం పడికేసిందని, పట్టించుకోవాల్సిన ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ఎద్దేవా చేశారు. ఏడు నెలల్లో నయా పైసా కూడా పల్లె, పట్టణాలకు విడుదల చేయలేదని, మేము ప్రతి నెలా నిధులు ఇచ్చామన్నారు. బీఆర్ఎస్ పాలనలో పల్లెలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. కాంగ్రెస్ పాలనలో పల్లెలు అస్తవ్యస్తంగా మారాయని, సర్పంచుల కాలం ముగిసినా కూడా ఇంతవరకు ఎన్నికలు నిర్వహించలేదని అసహనం వ్యక్తం చేశారు. ఇక కాంగ్రెస్ పాలనలో పల్లెలు కన్నీరు పెడుతున్నాయని అసహనం వ్యక్తం చేశారు. పారిశుద్ధ కార్మికులు ఏడు నెలలుగా జీతాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కరెంటు బిల్లులు కట్టడం లేదు, అలాగే వ్యవసాయంలో రైతులు ట్రాక్టర్ ఇన్స్టాల్మెంట్లు కూడా కట్టడం లేదన్నారు. ప్రజాపాలనలో పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వరా అంటూ గ్రామ పాలన అస్తవ్యస్తంగా తయారైందని, ఇదేనా ప్రజాపాలన అంటూ విరుచుకుపడ్డారు. పంచాయతీల్లో డబ్బులు లేక చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయిందని, ప్రజాపాలనలో పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వరా అంటూ మండిపడ్డారు. చివరకు గవర్నర్ను కలిసి సర్పంచులు తమ వినతి పత్రం ఇచ్చే పరిస్థితి వచ్చిందని అసహనం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ పాలన అంట ఇదేనా అంటూ ప్రశ్నించారు. తమ ప్రభుత్వ హయాంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి నిధులకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశామని, పల్లె పట్టణ ప్రగతి కోసం ఇరవై వేల కోట్లు ఖర్చు చేశామన్నారు. తక్షణం పారిశుద్ధ కార్మికులకు అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు Harish rao. ఇక ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నించారు.